నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్లో లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడడం జరిగింది. అసలు లేనటువంటి లిక్కర్ స్కామ్ని సృష్టించి మాపై తోసివేస్తున్నారు అనడమే కాకుండా అసలు ఈ లిక్కర్ స్కామ్ చంద్రబాబు హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలోనే జరిగింది. మరి ఆ స్కామ్లోనే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు బెయిల్ పైన బయట ఉన్నారు కదా, ఇవన్నీ వాస్తవాలు కాదా అని ప్రశ్నించడం జరిగింది. ఇప్పుడు ఏవైతే లిక్కర్ స్కామ్ మీద అభియోగాలు వస్తున్నాయో, జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ మీద అభియోగాలు వస్తున్నాయో వాటన్నిటిలో కూడా ఆధారాలు చెరిపేసే ప్రయత్నం చేశారని చెప్పి తాజాగా అప్డేట్స్ వస్తున్నాయి. మరి వీటన్నిటినీ కూడా ఏ విధంగా చూడాలి? ఒక పక్క టీడీపీ చేస్తుందని జగన్మోహన్ రెడ్డి చెప్తారు, ఇంకో పక్క ఇప్పుడు లిక్కర్ స్కామ్ జరిగింది, వేల కోట్ల రూపాయలతో జరిగింది, ఆధారాలన్నీ కూడా చెరిపేసే ప్రయత్నాలు చేశారని చెప్పి ఇప్పుడు తాజా వార్తలు వస్తున్నాయి. వీటన్నిటిని కూడా ఏ విధంగా చూడాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు జనసేన అధికార ప్రతినిధి కుసుంపూడి శ్రీనివాస్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఏంటి సార్ అసలు ఈ లిక్కర్ స్కామ్ గొడవ ఏంటి? నిన్న జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి ఇదంతా టీడీపీ హయాంలోనే జరిగింది, సో మాపై నెట్టి వేస్తున్నారు, అసలు లేనటువంటి లిక్కర్ స్కామ్ సృష్టిస్తున్నారు అని ఒక పక్క చెప్తున్నారు. మరి ఇప్పుడు ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి లిక్కర్ స్కామ్లో తాజాగా అందరూ కూడా ఒక్కొక్కరు అరెస్ట్ అవుతున్నారు. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చింది ఏంటి అంటే ఆ లిక్కర్ స్కామ్కి సంబంధించిన ఆధారాలన్నీ చెరిపేశారు, హార్డ్ డిస్క్ని ధ్వంసం చేశారు అని చెప్పి చెప్తున్నారు. అసలు వీటన్నిటిని కూడా ఏ విధంగా చూడాలంటారు? అసలు ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ ఎవరి హయాంలో జరిగింది, ఏంటి పరిస్థితులు ఏంటి?
నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాత సరే అనేక విషయాల మీద మాట్లాడాడైనా దాంట్లో మెజారిటీ పార్టీ ఏంటంటే లిక్కర్ స్కామ్. ఎందుకంటే లిక్కర్ స్కామ్లో మొత్తం అతనికి సంబంధించినటువంటి పార్టీ నాయకులు అందరూ కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు జైలుకి వెళ్ళడం చూస్తున్నాం. కొంతమంది సుప్రీంకోర్టు దాకా బెయిల్కి అప్లై చేసుకున్నారు, వాళ్ళ పరిస్థితి అలా ఉంది. కాబట్టి ఖచ్చితంగా దీని వెనకాల ఉన్నది అసలు సూత్రధారి, పాత్రధారులు ఒకళ్ళొకళ్ళు దొరు దొరుకుతున్నారు బయటికి. సూత్రధారి ఎవరన్నది విషయం వీళ్ళన్నీ కూడా తాడేపల్లి ప్యాలెస్ వైపు చూస్తున్న సందర్భంలో ఇంకా ఖచ్చితంగా అది తన వైపుగా వస్తుంది కాబట్టి నెక్స్ట్ నేనే అనేటువంటి భావన కలిగిందేమో, దాన్ని కప్పిపుచ్చుకోవడానికి నేను చెప్పినట్టుగా ఉంది అతనిది. అయితే నిన్న చాలా చూడండి అతని ముఖ కవళికలు, ఆ ముఖ కవళికల్లో మీకు ఏమన్నా ఒక ఆవేశం కానీ లేకపోతే ఒక కోపం కానీ ఏదన్నా కనిపించిందా? ఆ విషణ్ణవదనం అన్నమాట, బాధతో చెప్తారు చూసారా. అలా నేను అనుకుంటుంది మామూలుగా అతను మీకు సినిమా చూపిస్తానని లేకపోతే అదని బెదిరింపులు చేస్తూ ఉంటాడు అధికారులని. నేను అనుకోవడం బెదిరింపులు అనుకున్నాయి, భయంతో అరిచే కేకల్లా ఉంటాయి. అది కనిపించదు, కనిపించకుండా మాకు ఎన్ని అలవాటే, ఎన్ని ఎదుర్కోలేదు, ఇవన్నీ మాటలు మాట్లాడతాడు. లిక్కర్ స్కామ్ చూడమ్మా, చంద్రబాబు గారిని ఈ విషయంలో ఏమంటాడంటే బెయిల్ మీద ఉన్నాడు అంటాడు. బెయిల్ గురించి మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డికి ఉందా భారతదేశంలో? జగన్మోహన్ రెడ్డికి తప్ప అసలు బెయిల్ గురించి మాట్లాడతాడండి. పన్నెండు సంవత్సరాలు పెట్టి బెయిల్ మీద తిరుగుతా కోర్టు వాయిదాలకు కూడా ఎగ్గొట్టినటువంటి వ్యక్తి అందరూ అదే అలా ఉన్నారేమో అనుకుంటాడు అతను. అంటే ఖచ్చితంగా లిక్కర్ స్కామ్ అన్నది ఢిల్లీ లిక్కర్ స్కామ్ కంటే ఏపీ లిక్కర్ స్కామ్ దాదాపు ఇరవై రెట్లు ఎక్కువే. ఈ రోజున పేపర్లో చూసాం. ఆ లిక్కర్ స్కామ్ సంబంధించిన మొత్తం సమాచారం అంతా డిస్ట్రాయ్ చేశారట. ఎన్ని రోజుకు ఒకటి వస్తుంది. మీకు విషయం విచిత్రం ఏంటంటే ఏదైనా ఒక స్కామ్ వస్తే ఆ స్కామ్కి సంబంధించిన వివరాలు ఒకటో రెండు రోజులు దాని చర్చ ఉంటుంది. రోజుకో కొత్త కొత్త విషయం, రోజుకో కొత్త పాత్రధారు వస్తున్నాడు బయటికి. ఎవరికి వాళ్ళందరూ. raj kasireddy ఎవరన్నాడు, నేను మెరసపెట్టి చూసారా? raj kasireddy ఎవరంటాడు? raj kasireddy ఆ ప్రభుత్వ సలహాదారు కదా. ప్రభుత్వ సలహాదారుకి ఎవరో తెలియని వ్యక్తిని ఎలా పెట్టుకున్నావు అసలు? పైగా ఉంటాడు raj kasireddy కి విజయవాడ ఎంపీకి వ్యాపార భాగస్వామ్యం ఉందని చెప్పేసి అంటాడు. మరి అటువంటి వ్యక్తిని నువ్వు ఎలా పెట్టుకున్నావు? తెలియకుండా ప్రభుత్వ సలహాదారులు పెట్టుకున్నావా? తెలియకుండానే ప్రజల సొమ్ము అతని జీతాలుగా ఇచ్చావా? అతను ఎప్పుడు విజయవాడ రాలేదంటావు. అదేవిధంగా భారతీయ సిమెంట్స్ డైరెక్టర్గా ఉన్నటువంటి ఆ వ్యక్తిని గోవిందప్పని, అసలు అతను పెద్ద కంపెనీ అతను సంబంధించింది, అతను ఎప్పుడు ఇతడు రాడు, అటువంటి వ్యక్తిని కూడా అంటే ఈ లిక్కర్ స్కామ్లు సంబంధించి కావచ్చు, ఏదైనా కావచ్చు, విజయసాయి రెడ్డి అతను మాటలు నమ్ముతారంటాడు. అతని పార్టీకి జాతీయ ప్రధాన కార్యదర్శి చేసాడు. మీకు ఇప్పుడైతే వ్యతిరేకత వచ్చిందని నిలబడు, అతని మాటలు నమ్ముతాడంట. నువ్వు కూడా నా
ఉండేవారు, గుండె చప్పుడుగా అని చెప్పుకునేవారు. అలాంటిది
మీతో పాటు సహచరుడు కదా అతను, జైలు జైల్లో కూడాను ఏమన్నా ఎటువంటి బాగా ముద్రపడిన వ్యక్తులు కదా, అతని మాటలు నమ్ముతారంటావేంటి? తర్వాత వాసుదేవరెడ్డి అతను కూడా అప్రూవర్గా మారాడని చెప్పి అంటాడు. అతను ఇప్పుడు వీళ్ళందరినీ సొద్దుబసలో చెప్తున్నాడు. ఎవరిని? ఈ raj kasireddy, లేకపోతేనేమో ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, లేకపోతే ముంబై యాక్ట్రెస్ ఆ అమ్మాయి కేసులో అరెస్ట్ అయినటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతిరాణి టాటా, విశాల్ గున్ని, వీళ్ళందరూ కూడా, లేకపోతే vidadala rajini కేసులో అరెస్ట్ అయినటువంటి జోషువా, వీళ్ళందరూ శుద్ధపూసలు. ఎందుకంటే తనకు అనుకూలంగా పనిచేశారు కాబట్టి వాళ్ళు మంచోళ్ళు. తనకు వ్యతిరేకంగా ఎవరన్నా మాట్లాడితే వాళ్ళందరూ కూడా ద్రోహులు అతని విషయంలో. వీళ్ళందరికీ ఈ గ్యాంగ్ అందరికీ లీడర్ ఇతనే కదా. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఈ తలపోటు మాకెందుకులే, ఎవరో చెప్తే చేసాము అని చెప్పి డైరెక్ట్గా చూపించారనుకోండి, ఇతనికే వస్తుంది. ఒకటి ఈరోజు మద్యం కుంభకోణమే కాదు, ఇసుక కుంభకోణం కావచ్చు, భూదందాలు కావచ్చు, అటవీ భూములు కూడా ఆక్రమించుకున్న కేసులు కావచ్చు, అనేకమైన కేసుల్లో ఉన్నాయి. ఒకసారి అంటూ లోపలికి వెళ్తే మళ్ళీ బయటికి జీవితాంతం బయటకు వచ్చే పరిస్థితి లేదు జగన్మోహన్ రెడ్డికి. ఆ పరిస్థితులు వస్తున్నాయి కాబట్టే దగ్గర ఇప్పటివరకు నన్ను ఎవరో కాపాడారు, అతను ఎవరో కాపాడుతున్నారన్న భావన అందరిలో ఉంది. జగన్మోహన్ రెడ్డికి ఇన్ని కేసులు ఉన్నా కూడా ఎందుకు అతని మీద ఇంకా చర్యలు తీసుకుంటలేదు, ఎందుకు అతనికి అరెస్ట్ చేయట్లేదు, సిబిఐ ఎందుకు ఇలా చేస్తుంది అనే రకరకాల అపోహలు ఉన్నాయి. ఆ అదృశ్య హస్తాలు కూడా పక్క తప్పుకున్నాయి. ఇంక ఇతన్ని కాపాడితే ఆ మరక మనకు అంటుకుంటుంది అనే భావన వచ్చింది కాబట్టి ఇతను ఎవరు సహకరించేవాళ్ళు లేరు. అందుకని అందరూ చేతులు వదిలేసేటప్పటికి ఏం చేయలేదు తెలియక భయంతో నేను పెట్టినటువంటి ఆ ప్రెస్ మీట్ దాదాపు రెండున్నర గంటలు పెట్టాడు. ఏం చెప్పాడో అతనికి అర్థమైందో తెలియదు కానీ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆర్థిక పరిస్థితి గురించి మాట్లాడతాడు. అదేవిధంగా ఇంకా ఇంకా ఈ రోజుకి అమరావతి మీద విషయం చెప్పడం మానలా, ఏం సింపుల్గా చెప్పేస్తున్నాడు. ఐదు వందల ఎకరాలతో కట్టేసుకోవచ్చు కదా, కావాల్సిన బిల్డింగ్లు కట్టేసుకోవచ్చు కదా అంటున్నాడు. అంటే రాజధాని అంటే అతని దృష్టిలో రెండు మూడు బిల్డింగ్లు. పోనీ అదేనా చేసావు నీ హయాంలో రాజధాని మీద విషయం చెప్పావు, మూడు రాజధానులు అన్నావు.
సార్ ఇక్కడ ఇంకొక డౌట్ సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు అన్నారు, ఏదో ఒక రాజధాని నిర్మించుంటే ఇప్పుడు అమరావతి గురించి పట్టించుకునే అవసరం లేకపోయేది కదా. మరి
ముందు ఏదన్నా చేయాలంటే దానికి అవగాహన ఉండాలి కదమ్మా. జగన్మోహన్ రెడ్డికి అవగాహన లేదు కదా. రాజధాని అంటే ఏమన్నాడు? నేను ఎక్కడ కూర్చుంటే అక్కడ రాజధాని అన్నాడు, అంటే మూడు రాజధానులు అన్నాడు. నాకు అనిపిస్తుంది మాట్లాడితే సినిమా సినిమా అంటాడు కదా. ఇతను పుట్టిన సంవత్సరంలోనే సినిమా రిలీజ్ అయిందమ్మా, పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మహమ్మద్ బిన్ తుగ్లక్ అని ఈయన పుట్టిన సంవత్సరంలో వచ్చింది సినిమా. దానికి దాసనారాయణ గారు డైలాగులు రాశారు. దాని ప్రొడ్యూసర్ పేరు కూడా జగన్మోహన్ రావు. విచిత్రం చూడండి, ఎన్ని కోఇన్సిడెన్స్లా ఉంటుంది. అదే సంవత్సరంలో పుట్టాడు ఈయన. ఆ భావాలు ఇంకా పోలేనట్టున్నాయి. ఆ పిచ్చి తుగ్లక్ భావాలకు పోక ఒక రాజధానిని మూడు ముక్కలు చేసి మూడు రాజధానులని మాటలు మాట్లాడతాం, లేకపోతే సీఎం ఎక్కడ కూర్చుంటే అక్కడే రాజధాని అని చెప్పడం, ఈ కార్యక్రమాలు చేశాడు. సరే వదిలే, నిన్ను ప్రజలను తిరస్కరించారు కదా. ఈ రోజుకి ఆంధ్రప్రదేశ్కి ఒక శాశ్వత రాజధాని కడుతున్నటువంటి ఈ క్రమంలో ఇంకా ఎందుకు విషయం చెప్పడం? మీ మీ కుటుంబీకులు ఎంతమంది? మీరిద్దరు, నీ ఇద్దరు కూతుర్లు లండన్లో చదువుకుంటున్నారు, మీ నలుగురు వ్యక్తులు. నీకున్న ప్యాలెస్లు అన్నీ, తాడేపల్లి ప్యాలెస్ విస్తీర్ణం ఎంత, ఇడుపులపాయ ప్యాలెస్ విస్తీర్ణం ఎంత, లోటస్ పాండ్ ప్యాలెస్ విస్తీర్ణం ఎంత, నువ్వు బెంగళూరు యలహంక ప్యాలెస్ ముప్పై ఎకరాల పైన ఉన్నటువంటి ప్యాలెస్ ఎంత, నువ్వు నలుగురు మనుషులకేమో ఇన్ని ప్యాలెస్లు కావాలా? ఐదున్నర కోట్ల మంది ప్రజలు ఉండడే ఉండే శాశ్వత రాజధానికి నీకు ఐదు వందల ఎకరాలు సరిపోతాయని చెప్పి నువ్వు సలహా ఇస్తావా? సలహా ఇచ్చడానికి ఇవ్వడానికి అర్హత ఉందా నీకు? అసలు ఏం మాట్లాడుతున్నావు అంటే ఏం లేదమ్మా. మొత్తానికి అతని మానసిక పరిస్థితిలో కొంచెం తేడా వచ్చింది తేడా వచ్చింది గతంలో తను ఎవరైతే నమ్ముకున్న వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పక్కకి వెళ్ళిపోతున్నారు, పార్టీకి సంబంధించిన నాయకులు కూడా. ఎందుకంటే కొంతమంది అధికారులు కూడా గత వారంలో కొంతమంది ఐఏఎస్ అధికారులు కూడా హైదరాబాద్లో ఒక సీక్రెట్ మీటింగ్ కూడా పెట్టుకున్న వార్త వచ్చింది బయటికి. ఎందుకంటే మొత్తం మన పరిస్థితి కూడా ఎంత పెట్టుకుంటే, ఎందుకంటే గత చరిత్ర మీదది వీళ్ళని అంటికాగినటువంటి ఐఏఎస్ అధికారులు అందరూ కూడా జైలుకి వెళ్ళిన పరిస్థితి ఉంది గతంలో. అది ఎక్కువైపోయింది. ఇంకా అధికారం వచ్చిన తర్వాత మాట్లాడితే ఉంటే raj kasireddy ఎవడో తెలియదు అంటాడు. వీళ్ళందరికీ ఒక స్క్రిప్ట్ ఉంటుంది, అదుర్స్ సినిమాల్లాగా, తెలియదు గుర్తులేదు అనేటువంటి మర్చిపోయాం అనేటువంటి విషయం స్క్రిప్ట్ ఉంటుంది. అందరితో అలా చెప్పించాడు, కానీ కుదరలా. వాళ్ళందరూ కూడా నిజాలు చెప్పారు. రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసిన ఏం చెప్తాడు తెలుసా? ఇదే స్క్రిప్ట్ చెప్తాడు, నాకు తెలియదు గుర్తులేదు మర్చిపోయి, లేకపోతే నువ్వు కూడా చెప్ప సంబంధం లేదనొచ్చు, చెప్పచ్చు. జగన్మోహన్ రెడ్డి ఎవరో తెలుసా నీకు అని అడిగాడు అనుకోండి, అది కూడా తెలియదు అంటాడు. నేనుగా జగన్మోహన్ రెడ్డి అంటాడు.
అంటే ఇవన్నీ ప్రిపేర్ అయ్యి ఉన్నారు కాబట్టి నేను విజయవాడలోనే ఉన్నాను, అరెస్ట్ చేసుకోండి అన్నారు.
అన్నప్పుడు సాయంత్రానికల్లా మరి బెంగళూరు వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఛాలెంజ్ చేశాడు, నేను ఛాలెంజ్ చేస్తున్నా సా ఇక్కడే ఉంటాను నేను, వచ్చి అరెస్ట్ చేసుకోండి అన్నాడు. మరి ఇక చీకటి కూడా పడకుండానే మరి ఎయిర్పోర్ట్లో కనిపించాడు, మన బెంగళూరు పారిపోయాడు. ఏంటి నీ మాట్లాడే మాటలకే చేసే పనులు? కానీ ఇక్కడికి వస్తాడో ఏదో నాలుగు మాటలు మాట్లాడతాడో బెంగళూరు పారిపోతాం. అప్పుడప్పుడు ఏదైనా శవం కనపడితే వస్తాడో, లేకపోతే ఎవరైనా జైల్లో ఉంటే పలకరింపుకి వస్తాడో. ఎక్కడ అమ్మా నేను ఇంకో విషయం చెప్తున్నా, జూన్ నాలుగో తారీఖున వెన్నుపోటు దినోత్సవం అని ప్రకటించాడు. ఎలా చేస్తాడు వెన్నుపోటు దినోత్సవం?
అంటే కూడా వెన్నుపోటు దినోత్సవం అంటే అర్థం ఏ విధంగా చేసుకోవాలి సార్? అది ప్రజలు ఇచ్చిన తీర్పు, ప్రజలు ఇచ్చిన తీర్పుని
అదే అంటే ప్రజలు ఇచ్చిన తీర్పుని ఎవరైనా సరే ఎటువంటి రాజకీయవేత్తని ఏం మాట్లాడతాడంటే, ఎన్నికల్లో ఓడిపోయినప్పుడు ప్రజా తీర్పును గౌరవిస్తున్నాం, మాలో ఉన్న లోపాలు ఏమన్నా ఉంటే ఆ లోపాలు సమీక్షించుకుంటాం అనేటువంటి మాట మాట్లాడతారు తప్ప ఎవరినైనా ప్రజా తీర్పును వ్యతిరేకించరు.
అటువంటిది ప్రజా తీర్పు ఇచ్చిన రోజుని వెన్నుపోటు దినోత్సవం అన్నాడంటే అతను అవమానిస్తుంది ప్రజల్ని. చంద్రబాబు గారికి నష్టం ఏం లేదు, అది ప్రజలను అవమానిస్తున్నాడు, ప్రజా తీర్పును అవమానిస్తున్నాడు. అంటే అతనికి ఆ విలువలు లేవమ్మా. ప్రజాస్వామ్యం, ప్రజలు తీ ప్రజా తీర్పు, ఈ ఓట్ బ్యాంకు, ఈ ఈ దీన్ని ఏమంటారో ఓటు విలువ, వీటి గురించి అతనికి అవగాహన కానీ ఒక గౌరవం కానీ ఏమి లేవు. ఏదో రకంగా పబ్బం గడుపుకోవాలి. చిచ్చి అంటారు. జూన్ నాలుగున ప్రజలకు వస్తే అతను అది తెలుసు ఆ విషయం. అందుకని ఏం చెప్పాడంటే అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో పెట్టమని చెప్పాడు. చెయ్యకపోతే వాళ్ళ పార్టీ సంబంధించిన నాయకులు తిట్టొచ్చు. ఇతను వెళ్ళడు ఎక్కడికైనా, ఇతను వెళ్ళినా ఏదో తూతు మంత్రంగా కార్యక్రమం చేసుకొస్తాడు. నేను అంటుంది అటువంటి వ్యక్తి రాజకీయాల్లో పుట్టకూడదు. మన కర్మకి ఆంధ్రప్రదేశ్లో పుట్టడం, మనకి ముఖ్యమంత్రి కూడా అవ్వడం అంటే అంటే అన్ని సారాంశం ఏంటంటే అతని దగ్గర కాపాడుతున్నటువంటి అతని మనుషులు అందరూ కూడా శుద్ధపూసలు, మిగతా వాళ్ళందరూ దుర్మార్గులు. అదేవిధంగా తను అద్భుతమైన పాలన అందించానని ఇప్పటికే చెప్పుకుంటున్నాడు. అంతే తప్ప ఎక్కడా పురం పరిశ పరిశీలన లేదు అతనికి. ఆంధ్రప్రదేశ్ అద్భుతంగా ఎదిగిపోయిందంట, ఈ సం ఈ సంవత్సర కాలంలోనే కూటమి ప్రభుత్వం అప్పులు చేసేసిందంట. అతను పేపర్ మీద చదువుతుందోటి, బయటికి చెప్తుందోటి, ఒక స్క్రిప్టెడ్ వెర్షను. ఖచ్చితంగా ఒకటి మాత్రం చెప్పగలను, జగన్మోహన్ రెడ్డికి మద్యం కుంభకోణం మెడ చుట్టుకుంది. ఖచ్చితంగా ఆ విషయంలో అతను కూడా జైలుకి వెళ్ళవలసిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు ఏదో సింపతి క్రియేట్ చేసుకోవడానికి చేసేటువంటి కార్యక్రమంలో భాగంగానే ఈ రోజున వచ్చి ఇటువంటి మాటలన్నీ మాట్లాడుతున్నాడు తప్ప అంతకు మించి ఇంకేమీ లేదు.
మరి మొత్తానికి లిక్కర్ స్కామ్ తన మెడకు చుట్టుకుంటుందని భావించి జగన్మోహన్ రెడ్డి అత్యవసరంగా ఈ ప్రెస్ మీట్ పెట్టి ఈ విధంగా బురద జల్లే ప్రయత్నం చేశారని చెప్పి చెప్తున్నారు. Thank you sir.